ఇప్పుడు శ్రీరాముడు దేవుడా కాదా?
కాదు.
శ్రీరాముడు దేవుడా కాదా?
మీరు ఎన్నిసార్లు అడిగినా నా జవాబు ఒకటే, శ్రీరాముడు దేవుడు కాదు. 100% నేను చెప్తున్నాను. పాస్టర్స్ అనేవారు అంటే దేవుడు పిలిచి సేవకు వాడుకునే వారి విషయంలో నేను చెప్తున్నాను.
క్రైస్తవ్యంలో దొంగలు ఉన్నారా లేరా?
క్రైస్తవ్యంలో దొంగలు ఉండడం వేరు, క్రైస్తవులే దొంగలు అనడం వేరు
క్రైస్తవులందరూ మంచోళ్ళేనా?
అని నేను ఎప్పుడు అనట్లేదు, బైబిలే ఒప్పుకోవట్లేదు.
శ్రీరాముడు దేవుడు కాదని పాస్టర్ కిరణ్ పాల్ వాక్యాలకు సమాధానం. కిరణ్ పాల్ గారు ఒక మాట చెప్పారు, శ్రీరాముడు దేవుడు కాదు అని. అయితే నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, పాస్టర్ కిరణ్ పాల్ గారు ఎప్పుడైనా పురాణాలు చదివారా? కిరణ్ పాల్ గారు ఎప్పుడైనా వాల్మీకి రామాయణం, విష్ణు పురాణం, భాగవత పురాణం తెరిచి చూశారా? తెలియక వాగటం సులభం, కానీ నిజం మాత్రం శాస్త్రాల ఆధారంగా బయటపెట్టాలి. ఇప్పుడు నేను మీకు శాస్త్రాలు చెబుతున్నా, సత్యాన్ని వివరిస్తున్నా. రాముని గురించి ప్రాథమిక ఆధారాలు ముందుగా తెలుసుకోవలసింది ఏమిటంటే, శ్రీరామచంద్రుని చరిత్ర ఎక్కడ ఉంది? వాల్మీకి రామాయణం శ్రీరాముడి చరిత్రకు మూల గ్రంథం. విష్ణు పురాణం, భాగవత పురాణం రాముడు సాక్షాత్ మహావిష్ణు అవతారమని స్పష్టంగా చెబుతాయి. బ్రహ్మ పురాణం, పద్మ పురాణం, స్కంద పురాణం వీటిలో రామ అవతార గాథలు ఉన్నాయి. అందువల్ల రాముడు కేవలం ఒక రాజు కాదు, రాముడు సాక్షాత్తు నారాయణ అవతారం. బ్రహ్మ పురాణంలో జయ విజయుల శాపగాథ. బ్రహ్మని మానసపుత్రులైన శనక, సనందన, సనాతన, సనాతన కుమారులు ఒకరోజు వైకుంఠానికి వెళ్లారు. వారు పరమాత్ముని దర్శనం కోరుకున్నారు. అప్పుడు ద్వారపాలకులైన జయ విజయులు వారిని ఆపివేశారు. భగవంతుడు విశ్రాంతి తీసుకుంటున్నారు, మీకు ప్రవేశం లేదు అని అన్నారు. దాంతో ఆ మానసపుత్రులు కోపించారు. వారు ద్వారపాలకుల్ని శపించారు. మీరు కామ, క్రోధ, మద, మోహ, లోభ, మత్సర్యాలతో భూలోకములో రాక్షసులుగా జన్మించి శిక్షను అనుభవించాలి అని. విష్ణువు అనుగ్రహం. ఆ సమయంలో మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. ఆ మానసపుత్రుల్ని శాంతింపజేశారు. వారి శాపాన్ని రద్దు చేయలేకపోయాడు. కానీ ఒక వరం ఇచ్చాడు. జయ విజయులు నా భక్తులు కాబట్టి వారు తిరిగి నా సన్నిధికి చేరాలని నేను కోరుకుంటున్నాను. వీరికి రెండు మార్గాలు ఇస్తున్నాను. 7 జన్మలు భక్తులుగా ఉండవచ్చు, లేదా 3 జన్మలు శత్రువులుగా ఉండవచ్చు. అప్పుడు జయ విజయులు నమస్కరించి, ప్రభు, మేము మీకు దూరంగా ఎక్కువ కాలం ఉండలేము, కాబట్టి 3 జన్మలు శత్రువులుగా పుడతామన్నారు. దీంతో విష్ణువు వారిని భూలోకములో 3 సార్లు రాక్షసులుగా పుట్టేలా చేశాడు. 3 జన్మలు. ఒకటి సత్యయుగంలో హిరణ్యక్ష హిరణ్యకశిపులు, వీరిని వారాహి అవతారం, నరసింహ అవతారం సంహరించాయి. రెండోది త్రేతాయుగంలో రావణుడు, కుంభకర్ణుడు, వీరిని శ్రీరాముడు సంహరించాడు. మూడవది ద్వాపర యుగంలో శిశుపాలుడు, దంతవక్షుడు, వీరిని శ్రీకృష్ణుడు సంహరించాడు. ఈ విధంగా జయ విజయులు రాక్షసులుగా జన్మించి ప్రతిసారి విష్ణువు స్వయంగా అవతరించి వారిని సంహరించి వారికి ముక్తిని ప్రసాదించాడు.
అందువల్ల రావణాసురుడు ఒక సాధారణ రాక్షసుడు కాదు. అతని జయ విజయుల రెండవ జన్మ. అతన్ని సంహరించడానికి విష్ణువు స్వయంగా రాముడిగా అవతరించారు. అంటే రామావతారం యాదృచ్ఛికం కాదు, అది మహావిష్ణువు నిర్ణయం. అది పూర్వశాప విమోచనం, అది ధర్మస్థాపన. ఇప్పుడు చెప్పండి, రాముడెవరు? మహావిష్ణువు స్వయంగా అవతరించిన రూపం. వాల్మీకి రామాయణం రాముడిని మర్యాద పురుషోత్తముడిగా వర్ణిస్తుంది. భాగవత పురాణం ఆయన సాక్షాత్తు నారాయణిగా నిర్ధారిస్తుంది. పురాణాలు చెబుతున్నాయి రాముడు దేవుడే, రాముడు సాక్షాత్తు దేవుడే అని. పురాణాలు, ఇతిహాసాలు చదవకుండా రాముడు దేవుడు కాదు అని మీరు చెప్పడం మీ అజ్ఞానం మాత్రమే. పురాణాలు చదివిన వారికి మాత్రం రాముడు ఎవరో స్పష్టంగా తెలుస్తుంది. రాముడు కేవలం మానవుడు కాదు, రాముడు సాక్షాత్తు పరబ్రహ్మ మహావిష్ణువు. అందువల్ల రాముడు అవతారం విష్ణుతత్వం, పూర్ణ సత్యం. రాముని అవహేళన చేయడమంటే విష్ణుతత్వాన్ని అవహేళన చేసినట్టే. హిందువులంతా ఒకే మాటగా జపించాలి, జై శ్రీరామ్, జై హనుమాన్.